అదృష్ట స్త్రీ స్త్రీ ఎలా ఉంటుంది? చాలామంది అంటుంటారు అదృష్ట స్త్రీ ఏంటిది, దురదృష్టం స్త్రీలు కూడా ఉంటారంటే కొన్ని లక్షణాలు ఉంటే అదృష్ట లక్షణాలు కలిగిన స్త్రీ అని చెప్పి చెప్పేవాళ్ళు. వాళ్ళ శరీర అవయవ భాగాలు అంటే ఆకృతి కూడా వాళ్ళు ఆ ఇంట్లో ఉంటే అదృష్టం కలుగుతుంది అని చెప్పి తెలియచెప్తాయి. నడక దగ్గర నుంచి ఇప్పుడు గుర్తొచ్చి ఉంటుంది కదా, ఓ ముప్పై సంవత్సరాల క్రితం పెళ్ళిళ్ళు అంటే అమ్మాయికి అబ్బాయికి పెళ్లి చూపులు అయ్యాక అమ్మాయిని ఒక గదిలోకి తీసుకొని వెళ్ళి అబ్బాయి తల్లిదండ్రులు ఆడపడుచులు వెళ్ళి కాళ్ళ పాదాలు వేళ్ళు చూసేవాళ్ళు, చేతులు చూసేవాళ్ళు, మాట్లాడిచ్చేవాళ్ళు. మాట నత్తి లేకుండా ఏం లేకుండా స్పష్టంగా ఉందా లేదా, జడ ఎలా ఉంది, వెంట్రుకలు ఎలా ఉన్నాయి, అమ్మాయి చూపు ఎలా ఉంది, వినికిడి శక్తి ఎలా ఉంది, ఇవన్నీ కూడా చూసేవారు. నడిచి చూపిమనేవాళ్ళు. నడకను చూసి వాళ్ళు ఆ అమ్మాయిని చేసుకునేవాళ్ళు. నిజంగా ఇవన్నీ కూడా కొన్ని శాస్త్రాల్లో ఉన్నాయండి. నడకను బట్టి వాళ్ళ ప్రవర్తనని మనము చెప్పగలం. వాళ్ళ కాలి వేళ్ల భాగాల్ని చూసి వాళ్ళ నడత ఎలా ఉంటుందో చెప్పగలం. ఎలాంటి స్త్రీ ఉంటే అదృష్టం ఉంటుంది అంటే సన్నగా నాజుగ్గా, వివాహం అయ్యే వరకు సన్నగా నాజుగ్గా ఉంటారండి. తర్వాత ప్రసవం అయిపోయిన తర్వాత శరీర భాగాల్లో మార్పులు వస్తాయి. అది అక్కడ శరీర భాగంలో మార్పులు వచ్చేసాయి కదా ఈవిడుంటే దురదృష్టం అని మాత్రం అనుకోకండి. పెళ్ళప్పటికి మాత్రం అందంగా చక్కగా పొడవైన జడ, అలాగే వేళ్ళు పొడవుగా ఉన్న మహిళ వచ్చింది అంటే బాగా చదువు ఉన్నట్లు ఆవిడకి లెక్క. అంటే మా మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారండి, చాలా పొట్టిగా వేళ్ళు ఉన్నాయి, వాళ్ళకి అద్భుతంగా చదువు వస్తుందంటే అది పూర్వజన్మ పుణ్యం వల్ల వాళ్ళకి సంక్రమించి ఉంటుంది. అలాగే నుదురు భాగం పెద్దగా ఉండి బొట్టు పెట్టుకుని ఈ నుదురు భాగం పెద్దగా ఉంది అంటే ఆ అమ్మాయి ఏ ఇంటికి వెళ్తుందో అక్కడ అదృష్టం తాండవిస్తుంది అన్నమాట. మాట స్పష్టంగా అలాగే సున్నితంగా ఏ మహిళ అయితే మాట్లాడుతుందో గట్టి గట్టిగా అరిచేయకుండా తిట్టేయకుండా ఏది లేకుండా సున్నిత స్వభావం అలాగే ఓర్పు సహనం ఉంటుందో ఖచ్చితంగా ఇంట్లోని వాళ్ళ అదృష్టవంతులు. ఆవిడని చేసుకున్న భర్త, అత్తమామలు, ఇంట్లో ఉన్న వాళ్ళు, తనకు పుట్టిన పిల్లలు కూడా చాలా చాలా అదృష్టవంతులు. జ్ఞానం కలిగినదై ఉండాలి, భగవంతుడి పట్ల భక్తి కలిగినదై ఉండాలి. ఈ లక్షణాలు ఎక్కడైతే ఏ మహిళలో అయితే ఉంటాయో ఆ ఇల్లు మాత్రం తప్పకుండా lakshmi కళతోనే ఉంటుంది. సాంప్రదాయానికి విలువ ఇచ్చే మహిళ, ఒంటి వంటిల్లు ఎలా పెట్టుకోవాలో తెలిసిన మహిళ, ఇంటిని ఎలా తీర్చి చక్కదిద్దుకోవాలో తెలిసిన మహిళ ఎక్కడ ఉంటుందో. ఇంటిని కొంతమంది చాలా అందంగా సింపుల్గా తయారు చేస్తారు. అంటే వెళ్ళంగానే పెద్దగా ఏమీ ఉండవు ఎక్విప్మెంట్స్, కానీ కొన్ని ఉన్నా కూడా చాలా అందంగా ఉంటాయి. అక్కడ ఆ మహిళ యొక్క మన స్వభావం మనకి తెలుస్తుంది. అటువంటి మహిళ ఎక్కడ ఉంటే అక్కడ, అంటే సింపుల్ లివింగ్ హై థింకింగ్, ఆవిడ అలా కనిపించాలి. ఆ ఎక్కడైతే ఉంటుందో ఆ మహిళ అదృష్ట జాతకరాలు, ఆ కుటుంబం కూడా అదృష్టమయమే అవుతుంది. స్వస్తి.